ఓం శ్రీ మహాగణేశ మహా ఓం శ్రీ సాయినాథభ్య నమః. ఓం శ్రీ దత్తద్రభ్య నమః. VARALA ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం వివాహం అనంతరం మన ఇంటికి వచ్చే కోడలు కానీ లేదా అల్లుడు కానీ వారికి వచ్చిన తర్వాత మనకి ఎలా ఉంటుంది, మన అభివృద్ధి ఉంటుందా ఉండదా అనేది ఒకసారి పరిశీలిద్దాం. ఎందుకంటే ప్రస్తుతం కోడలు కానీ లేదా అల్లుడు కానీ మన ఇంటికి వచ్చినప్పుడు కొన్ని సంఘటనలు, అనుకోని సంఘటనలు జరగటం మనం చూస్తున్నాము. ఎందుకంటే ఇటు మామగారికి కానీ లేదా అత్తగారికి కానీ లేదా ఇంట్లోకి వచ్చిన తర్వాత మంచి జరగటం లేదా కొన్ని సమస్యలు రావటం మనం చూస్తున్నాం. అయితే ఏ జాతకులకి మన ఇంటికి వస్తే బాగా కలిసి వస్తుందో మనం ఇప్పుడు ఈ వీడియోలో మనం ఒకసారి పరిశీలిద్దాం. అయితే ముందుగా వివాహం అనంతరం కొందరి జీవితం మలుపు తిరిగి అదృష్టం కలిసి రావటం జరుగుతుంది. ఎటువంటి గ్రహస్థితి ఉన్నప్పుడు వారి జీవితం మలుపు తిరుగుతుంది అనే విషయం జ్యోతిష్ శాస్త్ర ప్రకారం మనం పరిశీలించినట్లయితే జాతక చక్రంలో వివాహాన్ని సూచించేది సప్తమ స్థానం, అంటే లగ్నం నుంచి ఏడవ స్థానం. రెండవ వివాహాన్ని సూచించేది తొమ్మిది పదకొండవ స్థానం. రెండవ వివాహం సూచించేది తొమ్మిది పదకొండవ స్థానం. జాతకంలో సప్తమ స్థానం బలంగా ఉన్నప్పుడు వివాహం అనంతరం జాతకునికి జీవితం మంచి మలుపు తిరుగుతుంది. అదేవిధంగా అదృష్టం కూడా వరిస్తుంది. అదేవిధంగా సప్తమాధిపతికి ధనాధిపతి లేదా పూర్య పుణ్య స్థానాధిపతి, భాగ్యాధిపతి, లాభాధిపతి ఏ ఒక్కరితో అయినా సంబంధం ఏర్పడినప్పుడు జాతకుడు వివాహం అయిన తర్వాత ఉన్నత శిఖరాలకు అధిరోహిస్తాడు. అంటే ఆర్థిక విజయం, పురోగతి, భోగభాగ్యాలు లభిస్తాయి అనటంలో సందేహం లేదు. అదేవిధంగా ఉదాహరణకు మనం పరిశీలించినట్లయితే మేషలగ్నం సప్తమాధిపతి శుక్ర భగవానుడు ఈ శుక్రునికి ధనాధిపతి అయిన బుధుడితో కానీ, పంచమాధిపతి అయిన రవితో కానీ, భాగ్యాధిపతి అయిన గురు భగవానుతో కానీ, లాభాధిపతి అయిన శని భగవాన్తో కలిసి ఉన్న లేదా దృష్టి ఉన్న నక్షత్రంలో ఉన్న ఈ పురోభివృద్ధి భోగభాగ్యాలు, సుఖ సంతోషాలు, ఆర్థిక స్థిరత్వం, సమాజంలో పేరు ప్రతిష్టలు, విదేశీయానం, విదేశాలలో స్థిర నివాసం వివాహం అనంతరం ఈ జాతకునికి లభిస్తాయి. పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు ఈ యోగం పాడైపోతుంది. మరియు ఆరు ఎనిమిది అధిపతులు కలయిక ఉన్నప్పుడు కూడా ఈ యోగం పాడైపోతుంది. లగ్న యోగ కారకులు పాపగ్రహాలు అయినప్పటికీ ఈ యోగం వర్తిస్తుంది. సప్తమాధిపతికి లాభాధిపతికి సంబంధం ఉన్నప్పుడు రెండు వివాహాలు జరుగుతాయి కదా అనే సందేహం కూడా ఉంటుంది చాలామందికి. కానీ సప్తమాధిపతి బలహీనుడై లాభాధిపతితో సంబంధం ఏర్పడినప్పుడు మాత్రమే రెండు వివాహాలు జరుగుతాయి. ఇది మీరు తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలి. సప్తమాధిపతి బలంగా ఉండి లాభాధిపతితో సంబంధం ఏర్పడినప్పుడు రెండు వివాహాలు జరగవు. సప్తమాధిపతి బలంగా ఉండి లాభాధిపతితో సంబంధం ఏర్పడినప్పుడు వివాహం అయిన తర్వాత ఆ జాతకుడికి అన్ని రకాల అదృష్టం కలిసి వస్తుందని చెప్పాలి. కొందరు వివాహం పొంతనలో ఈ అమ్మాయి మా ఇంటికి కోడలుగా వస్తే, ఈ అమ్మాయి మనకి కోడలుగా వస్తే మాకు కలిసి వస్తుందా అని, అదేవిధంగా ఈ అబ్బాయి మా ఇంటికి అల్లుడుగా వస్తే మాకు కలిసి వస్తుందా అని అడుగుతూ ఉంటారు. అంటే ఈ జాతకాలలో సప్తమాధిపతికి ఆయా గ్రహ సంబంధం ఏర్పడితే మీరు అనుకున్నట్టుగానే కోడలు మీ ఇంటికి వచ్చినా, అల్లుడు మీ ఇంటికి వచ్చినా సరే మీ పిల్లల జీవితం గొప్ప మలుపు తిరుగుతుంది. వారి జీవితం ఆర్థిక పురోగతి, సంతాన అభివృద్ధి, ఆర్థిక స్థిరత్వం, అదేవిధంగా సంతాన అభివృద్ధి, పేరు ప్రఖ్యాతులు, విదేశాలలో నివాసం, వంశ అభివృద్ధి, భోగభాగ్యాలతోటి సుఖ సంతోషాలతోటి అదృష్టం వరిస్తుంది. కాబట్టి మనం ఈ జాతకం వివాహం అయ్యేటప్పుడు, వివాహం కుదిరేటప్పుడు తప్పనిసరిగా ఇద్దరి జాతకాలు మనం పరిశీలించుకొని ఇప్పుడు చెప్పుకున్నట్టు ప్రకారం ఈ సప్తమ స్థానానికి తొమ్మిది పదకొండు స్థానాలు ఏ విధంగా సంబంధం ఉంది అనేది మనం పరిశీలించుకొని మనం ఆ విధంగా మనం చూసి ప్రత్యేకంగా చూసి మనకి అబ్బాయి కానీ లేదా అమ్మాయి కానీ మన ఇంటికి వచ్చినప్పుడు ఎలా ఉంటుంది అనేది చూసి మనం ముందుకు వెళ్తే మనకి ఎలాంటి సమస్యలు లేకుండా ఉంటాయి. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two, మరొకటి nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.